మన దేశంలో కూడా జిహాదీ ట్రైనింగ్ జరుగుతుంది. ప్రతి వారం ఈ రాళ్ళు రువ్వడాలు ఇవన్నీ జరుగుతున్నాయి. మరి దాని సంగతి ఏంది? దాన్ని ఫిక్స్ చేయాలంటే ఏ ఏ మస్జిద్లో ఇండాక్ట్రినేషన్ జరుగుతుందో వాటిని ఐడెంటిఫై చేయాలి. నా ప్రకారం ప్రతి మస్జిద్లో ఈ జిహాదీ ఇండాక్ట్రినేషన్ జరుగుతుంది, వాళ్ళని ఐడెంటిఫై చేయాలి. మనం కొన్ని పోస్టులు కూడా చూసామండి. అక్కడ తీవ్రవాద దాడి జరిగి మరణిస్తే మన దేశంలో ఉన్న చాలా తుర్కలు అంటే లాఫింగ్ ఎమోజీలు పెట్టుకున్నారు ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లలో. ప్రేక్షకులందరికీ నమస్తే, జై శ్రీరామ్. మనకు ఆల్రెడీ తెలుసు, పహల్గామ్లో టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. 28 మంది మరణించినట్టున్నారు ఈ దాడిలో. ఒక 15 మంది గాయపడినట్టున్నారు. వాళ్ళందరూ కూడా తొందరగా కోలుకోవాలని ఆ పరమాత్మని ప్రార్థిద్దాం. సరే, ఇక పాయింట్కి వద్దాం. మరి ఈ దాడి జరిగింది, దీనికి భారతదేశం ఎలా రెస్పాండ్ అవ్వాలి? అసలు రెస్పాండ్ అవ్వాలా? ఎట్లాగూ టెర్రరిస్టులని 2-3 రోజులలో వెతికి వేటాడి చంపేస్తారు. ఓ ఇద్దరు ముగ్గురిని ఎవరినో చంపేసినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఇలా చంపేస్తే సరిపోతుందా? కానీ ఇక్కడ ప్రాబ్లం అంతా ఏంటంటే టెర్రరిస్టులు ట్రైన్ అవుతున్నారు పాకిస్తాన్లో, వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, అమాయకులను లేకుంటే ఆర్మీ మీద అటాక్ చేసి చంపేస్తున్నారు. వాళ్ళు వచ్చినప్పుడల్లా ఒక నలుగురు ఐదుగురు వస్తారు, ఒక 10-15 మందిని చంపేస్తారు, ఆ ఇద్దరు ముగ్గురిని చంపేస్తాం. ఇది సొల్యూషనా? ఇది సొల్యూషన్ కాదండి. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఒకటి ఉండాలి. సో మనం ఇంకోటి గమనిస్తే అసిమ్ మునీర్ అని ఎవరైతే ఆర్మీ చీఫ్ ఉన్నాడో ఇప్పుడు పాకిస్తాన్కి, వాడు రీసెంట్గా హిందువుల మీద ద్వేషం కక్కుతూ కొన్ని మాటలు మాట్లాడాడు. అసలు పాకిస్తాన్ పుట్టిందే హిందూ ద్వేషం మీద కదా. మేము మీతో ఉండలేము, మాకు వేరే దేశం కావాలి అంటే భారతదేశాన్ని వ్యతిరేకిస్తూ పుట్టిన దేశమే పాకిస్తాను, బంగ్లాదేశ్. వాళ్ళు మనతో ఫ్రెండ్షిప్ ఎట్లా చేస్తారండి? అవకాశం లేదు కదా. సో ఇదే కాకుండా కొందరు హమాస్ లీడర్లు కూడా పాకిస్తాన్కి వచ్చారు, ఏదో మీటింగ్ చేశారు. అంటే ఈ దాడి ఏదైతే జరిగిందో ఇది చాలా చాలా ప్లాన్డ్గా జరిగింది అని మనకు తెలుస్తుంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు భారతదేశం ఏం చేయాలి? అయితే నేను ఒక 20 పాయింట్ల వరకు అనుకున్నానండి. ఈ 20 పాయింట్లు నేను కొన్ని వీడియోలు చూసిన తర్వాత నాకు కొన్ని తట్టాయి, ఇంకా కొన్ని తట్టాయి. సో దాన్ని నేను మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ విషయమై మీరేమంటారో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. So already government of India కొన్ని నిర్ణయాలు తీసుకుందండి.
ఫస్ట్ నిర్ణయం వీళ్ళు ఏం తీసుకున్నారంటే, ఇండస్ వ్యాలీ ట్రీటీ ఏదైతే 1960లో నెహ్రూ పాకిస్తాన్తో చేశారో దాన్ని మేము రద్దు చేస్తున్నాము అని భారత ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసింది. ఈ ట్రీటీ ఏంటంటే, ఈ ఇండస్ నది ఉంది కదా, సింధు సరస్వతి, సింధు నది, ఆ సింధు నది నుంచి ఏవైతే అనేక ఉపనదులు ఉన్నాయో అవన్నీ పాకిస్తాన్కి ప్రవహిస్తాయి. సో వాటిలో మనం చాలా వరకు వదిలేస్తాము, దాన్ని పాకిస్తాన్ వాడుకోవచ్చు. అంటే నెహ్రూ గారు చాలా దయాగుణం కలిగిన వాళ్ళు, తనది కాని ఆస్తిని అందరికీ పంచిపెట్టారు. సో అలాగే నదీ జలాలు కూడా పాకిస్తాన్కి పంచిపెట్టారు. అంటే ఈయన తుర్కోడు కదా, సో ఆ తుర్క బుద్ధులన్నీ చూపెట్టాలి, ఈ పాకిస్తాన్కి మ్యాక్సిమం దోచిపెట్టాలి. సో అది దోచిపెట్టడానికి ప్రయత్నం చేశారు ఈయన. సో ఇప్పుడు భారత ప్రభుత్వం ఏం చేసిందంటే, మేము ఈ ట్రీటీని ఒప్పుకోవట్లేదు, మేము దీనికి నిలబడట్లేదు. ఎందుకంటే రెండు దేశాల మధ్య శాంతి ఉంటేనే కదండి ఇవన్నీ ట్రీటీలు ఉంటాయి. నువ్వు ఎప్పుడూ టెర్రరిస్టులను పంపించి దాడులు చేస్తూ యుద్ధాలు చేస్తూ ఇంకో పక్క స్నేహం కోరుకుంటే కుదరదు కదా. సో ఈ ట్రీటీ అంటే ఇప్పుడు ఏంటంటే, ఈ సింధు నది మీద అనేక డ్యాములు మనం కట్టుకొని ఆ వాటర్ని డైవర్ట్ చేసుకొని మన దేశంలో సాగు చేసుకోవడము, అగ్రికల్చర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంటే దీని అర్థం ఏంటంటే పాకిస్తాన్కి నీరు పోకుండా చేయడం. పోతే ఇది ఒక్క రోజులో కాదండి, డ్యాములు కట్టి వాటర్ డైవర్షన్ ఇది చాలా టైం పడుతుంది. సో ఇది క్రమంగా జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుంది, పాకిస్తాన్ ఎకనామీలో 85% అగ్రికల్చర్ మీదే డిపెండ్ అయింది. సో పాకిస్తాన్ అగ్రికల్చర్ని దెబ్బతీయడం అన్నమాట ఇది. మరి మీరు అడగొచ్చు, అదేంటండి ఎవరో తీవ్రవాదులు చేస్తే పాకిస్తాన్ ఎకనామీని దెబ్బతీయడం ఏంది అని అంటే, వాళ్ళ సపోర్ట్ కూడా ఉంది కదండి. ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ లేకుంటే తీవ్రవాదులు అటాక్ చేసినా పాకిస్తాన్లో ఉన్న దుర్మార్గులు ఎంతో సెలబ్రేట్ చేసుకుంటున్నారు దీన్ని. సో పనిష్మెంట్ అనేది ఇస్తేనే వీళ్ళు దారికి వస్తారు. సో ఇండస్ వ్యాలీ ట్రీటీ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తున్నట్టు, దాని నుంచి మేము బయటికి వస్తున్నట్టు భారత ప్రభుత్వం డిక్లేర్ చేసింది. ఇది మంచి పరిణామమే. అసలు పాకిస్తాన్కు వాటరే పోకుండా చేస్తే ఏం చేయగలదు? మ్యాక్సిమం పాకిస్తాన్ ఏం చేయగలదు అంటే వరల్డ్ బ్యాంకు వేరే ఇతర సంస్థల దగ్గరికి వెళ్ళి భారతదేశం ఇలా చేస్తుందని కేసు వేసుకోవచ్చు, ఆ కేసును కొట్లాడుకోవచ్చు. అది చాలా టైం పడుతుంది, దాని సంగతి చూద్దాం. ఇక భారత ప్రభుత్వం అనౌన్స్ చేసిన ఇంకోటి ఏంటంటే, ఏదైతే వాగా అట్టారి బార్డర్ ఉందో దాన్ని పర్మనెంట్లీ క్లోజ్ చేస్తారు. అంటే అక్కడి నుంచి వీసాల ద్వారా ఎవరైతే పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడికి వస్తారో, లేకుంటే భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ అక్కడికి వెళ్తారో అవన్నీ బంద్ అయిపోతాయి. ఇంకా అంటే ఇంకా ఆ బార్డర్ అనేది క్లోజ్, అది ఎప్పటి వరకు క్లోజ్ అనేది మనకు తెలీదు. పోతే అక్కడ మనకు స్వతంత్ర దినం ఏదైనా వచ్చినా అక్కడ ఒక నాటకం జరుగుతూ ఉంటుంది.
ఇక్కడోళ్ళు సైనికులు, అక్కడి సైనికులు, ఈ నాటకాలన్నీ బంద్ చేయడం బెటర్ అండి. ఇది దేనికి పనికిరాదు. ఇక మూడోది ఏం చేశారంటే, పాకిస్తాన్ నేషనల్స్కి వీసాలు మేము ఇంకా ఫర్దర్గా ఇవ్వము. సో మీరు అనొచ్చు, ఎందుకు వస్తారండి అంటే మెడికల్ ట్రీట్మెంట్ల కోసం. మనం ఆల్రెడీ చూసాం కదా, పాకిస్తాన్లో ఏదో పిల్లకి ఏదో హెల్త్ ప్రాబ్లం వస్తే మన దేశంలో ఉన్న హాస్పిటల్కి వచ్చేసి ట్రీట్మెంట్ తీసుకోవడం, కొన్నిసార్లు మన హాస్పిటళ్ళు వాటిని ఫ్రీగా చేయడము, అంటే గుడ్ will gesture. ఇన్ని గుడ్ will gesture చేసినా దాడులు జరుగుతూనే ఉన్నాయి, చంపే వాళ్ళని చంపుతూనే ఉన్నారు. సో వీసాలు ఇంకా ఇవ్వము. ఇదే కాకుండా ఇంకో రకమైన వీసా ఉంటుందండి, సార్క్ వీసా ఉంటుంది. సో అక్కడి వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు. సో వాళ్ళకు కూడా టైం ఇచ్చారు, మీరు ఇంకా వెళ్ళిపోండి, ఒక 48 అవర్స్ ఇచ్చాము వెళ్ళిపోండి, లేకుంటే 1 మే వరకు కూడా కొందరికి టైం ఇచ్చారు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఇంకోటి ఏం చేసింది భారత ప్రభుత్వం అంటే, ఏదైతే స్టాఫ్ ఉందో, పాకిస్తాన్ హై కమిషన్ ఉంది కదా మన భారతదేశంలో, వాళ్ళని కూడా చాలా మందిని పంపించేయడము. పాకిస్తాన్లో మన కాన్సులేట్ ఉంది కదా, అక్కడ నుంచి కూడా చాలా మంది స్టాఫ్ని విత్డ్రా చేసుకున్నారు. ఒక 30 మందిని మాత్రమే పెట్టారు, మిగతా అందరినీ రీకాల్ చేసుకున్నారు. అలాగే డిఫెన్స్ అడ్వైజర్లు, ఎయిర్ ఫోర్స్ అడ్వైజర్లు ఉంటారు, వాళ్ళని కూడా రీకాల్ చేసేసారు. సో ఇవన్నీ భారత ప్రభుత్వం ఆల్రెడీ అనౌన్స్ చేసింది. సరే, ఇంకేమన్నా చెయ్యొచ్చా భారత ప్రభుత్వం అంటే, భారత ప్రభుత్వం 2003లో అప్పుడున్న పాకిస్తాన్ ప్రభుత్వంలో ఒక ఒప్పందం చేసుకుంది. అదేంటంటే సీజ్ ఫైర్ వయలేషన్ ఏదైతే ఉంటుందో అది చేయకూడదు. అంటే ఇక్కడ నుంచి పెద్ద పెద్ద గన్లు ఉంటాయి కదా, బోఫర్స్ టైపు, ఆ గన్లతో అటాకులు చేసుకోవద్దు అని 2003లో ఒక అగ్రిమెంట్ చేసుకుంది. ఆ అగ్రిమెంట్ వల్ల లాభపడింది పాకిస్తానే. ఎందుకంటే పాకిస్తానే అలాంటి షెల్లింగ్ చేస్తుంటారు కదా, మనకు ఆల్రెడీ తెలిసిందే. అంటే మన గ్రామాల మీద ఏవైతే బార్డర్లో ఉన్నాయో దాని మీద షెల్లింగ్ చేస్తూ ఉంటారు, దానివల్ల ఎంతోమంది చనిపోతూ ఉంటారు. బట్ భారత ప్రభుత్వం ఏంటంటే ఒక అగ్రిమెంట్ చేసుకుంటే డెమోక్రసీ కాబట్టి కట్టుబడి ఉంటుంది. అందున మన భారత సైన్యం ఏదైతే ఉందో రూల్స్తో వెళ్తుంది. అది ఒక టెర్రరిస్ట్ కంట్రీ పాకిస్తాన్, సో అదేం రూల్స్ పాటించదు. సో ఈ అగ్రిమెంట్ని కూడా మనం క్యాన్సిల్ చేసుకుంటే మంచిది నా దృష్టిలో. చేసుకొని ఇండియన్ ఆర్మీకి ఒక ఆర్డర్ పాస్ చేయాలి గవర్నమెంట్. ఏంటంటే రోజు పొద్దున 5 నుంచి 7 గంటల వరకు షెల్లింగ్ చేయండి మీరే. ఇప్పుడు వాళ్ళు మనల్ని ప్రశాంతంగా ఉండనీయనప్పుడు మనం ఎందుకంటే వాళ్ళని ప్రశాంతంగా ఉండనీయాలి? రోజు పొద్దున్నే లేచి వాళ్ళ ఏదైతే పాకిస్తాన్ ఉందో దాని మీద షెల్లింగ్ చేయండి, రోజు చేయండి.
ఎందుకంటే మనకు డబ్బులు ఉన్నాయి కాబట్టి, మన ఎకనామీ స్ట్రాంగ్ కాబట్టి మనం తట్టుకోగలం. వాళ్ళ ఎకనామీ అంత స్ట్రాంగ్ కాదు. సో అప్పుడు వాళ్ళు కూడా షెల్లింగ్ చేయాల్సి వస్తుంది. అది భారత్ ఎకనామీ తట్టుకోలేదు. సో ఇదంతా కూడా ఎకనామీని దెబ్బతీసే ఒక పద్ధతి అండి. నేను దాని గురించి ఇంకా డీటెయిల్స్గా మీకు చెప్తాను. సో లైన్ ఆఫ్ కంట్రోల్ ఎప్పుడూ మండుతూ ఉండాలి. దీనివల్ల పాకిస్తాన్కి తీరని నష్టం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ పెద్ద గన్స్ ఏంటంటే ఈ టెర్రరిస్ట్ ట్రైనింగ్ క్యాంప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన ఈ గన్ల రేంజ్లోనే ఉంటాయి. కాబట్టి రోజు బాంబింగ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, రోజు బాంబింగ్ చేస్తూ ఉంటే ఆ టెర్రరిస్ట్ క్యాంప్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద బాంబులు వేస్తూ ఉండండి, బెస్ట్ అండి అది. ఇదే కాదు, పినాకా మిజైల్స్ అని కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ చిన్న చిన్న మిజైల్స్ అండి. ఒక 100-150 కిలోమీటర్స్ రేంజ్ ఉంటుంది వీటికి. వీటితో ఆ టెర్రరిస్ట్ క్యాంప్స్ మీద దాడి చేయడం ఎవ్రీడే. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే టెర్రరిస్ట్ క్యాంప్స్ని టోటల్గా నష్టం చేయడం. ఎందుకంటే సర్జికల్ స్ట్రైక్స్ చేసి, లేకుంటే ఎయిర్ స్ట్రైక్స్ కూడా 2 సార్లు మనం ఆల్రెడీ చేసాం మోదీ గవర్నమెంట్ ఉన్నప్పుడు. అలా కాకుండా ఈ బోఫర్స్ గన్స్తో, లాంగ్ రేంజ్ గన్స్తో, అలాగే పినాకా మిజైల్స్తో కూడా మనం దాడి చేసి ఆ క్యాంపులను లేపేయచ్చు. సో మీరు అడగొచ్చు, మనం అలా చేస్తే పాకిస్తాన్ కూడా రెస్పాండ్ అవుతుంది కదా అంటే, అవనియండి, ఇప్పుడే మనం ప్రశాంతంగా ఉన్నామండి, వాళ్ళు దాడులు చేస్తూనే ఉన్నారు కదా, మ్యూచువల్గా దాడి నష్టం జరుగుతుంది. కానీ మన దగ్గర ఏవైతే మిసైల్స్ ఉన్నావో అవి డెఫినెట్లీ పాకిస్తాన్ కంటే చాలా అడ్వాన్స్డ్ కాబట్టి వాళ్ళకి నష్టం చెయ్యాలి, ఎకనామీ పరంగా బర్డెన్ వెయ్యాలి. సో ఇది మనం చేస్తే బెస్ట్. సో ఈ సీజ్ ఫైర్ అగ్రిమెంట్ని మనం క్యాన్సిల్ చేసేయాలి. నెక్స్ట్, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ అనేవి టోటల్గా స్టాప్ చేయాలి. అసలు పాకిస్తాన్ నుంచి మనం ఏం తెప్పించుకోకూడదు, పాకిస్తాన్కి ఏం ఎక్స్పోర్ట్ చేయకూడదు. అలా చేయడం వల్ల ఏం జరుగుతుంది, మనం పాకిస్తాన్ మీద ఏం డిపెండెంట్ కాదండి. వాళ్ళ నుంచి ఇంపోర్ట్ చేస్తేనే మనం బతుకుతామని ఏం లేదు. మనకు ఇంపోర్ట్స్ ఏమైనా చేసుకున్నా చాలా దేశాలు ఉన్నాయి, అక్కడి నుంచి మనం ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేయొచ్చు. దీని పరంగా మనం పాకిస్తాన్ ఎకనామీని దెబ్బతీయొచ్చు. సో సైన్యపరంగా దెబ్బతీయడం, తర్వాత ఎకనామీ పరంగా కూడా పాకిస్తాన్ని దెబ్బతీయాలంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ని టోటల్గా పాకిస్తాన్తో ఏ సంబంధం ఉండొద్దు. ఇంకొందరు చెప్పేది ఏంటంటే అసలు కమ్యూనికేషన్ కూడా ఉండొద్దు, అంటే పాకిస్తాన్తో మనం కమ్యూనికేట్ కూడా చేయొద్దు, అసలు ఎలాంటి సంబంధాలు ఉండకూడదు. అలా చేస్తే బాగుంటుంది, ఒక లెసన్ ఇచ్చినట్టు ఉంటుంది అని చాలామంది చెప్తున్నారు. నేను దీంతో అగ్రి అవుతానండి. ఇంకొందరు దరిద్రులు ఉన్నారండి మన భారతదేశంలో.
ముఖ్యంగా బాలీవుడ్లో ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే పాకిస్తానీ యాక్టర్లని పిలిచి ఇండియన్ సినిమాలు తీస్తారు. అరే మీకు టాలెంట్ లేకపోతే మీరు నోరు మూసుకొని ఇంట్లో కూర్చుంటారా? టాలెంట్ మన దగ్గరే చాలా ఉంది. పాకిస్తాన్ నుంచి యాక్టర్లు ఎందుకు రావాలి మన దగ్గరికి? వాళ్ళను మనం ఎందుకు ఎంకరేజ్ చేయాలి? వాళ్ళకి ఎందుకు డబ్బులు ఇవ్వాలి? ఇవన్నీ బంద్ చేసేస్తే best. So no Pakistani actors at all. అసలు వాళ్ళని రానియకూడదు. వస్తే చెప్పు తీసుకొని కొట్టండి ప్రేక్షకులు. అలాంటి సినిమాలు ఎవరైనా తీసినా, ఎవరైనా ఎంకరేజ్ చేసినా చెప్పులతో కొట్టండి. So no artist from Pakistan, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మనం ఫాలో చేయాలి. ఇంకోటి కూడా ఉంది, పాకిస్తాన్తో క్రికెట్ ఆడడం ఎందుకండి మనం ఆడడం? వాడేమో ఒక పక్క టెర్రరిస్ట్ అటాక్ చేస్తుంటాడు, మనతో వాళ్ళతో గేమ్స్ ఆడాలా? మొత్తం క్రికెటింగ్ యాక్టివిటీ కానీ వేరే ఏ గేమ్స్ కూడా పాకిస్తాన్తో ఆడకూడదు. అలా చేస్తే మన ప్రొటెస్ట్ తెలుస్తుంది. ఇంత చిన్న దేశం అది, దాన్ని మనం తలుచుకుంటే నెల రోజులలో సెటరైట్ చేయొచ్చు. So no acting, no movies, no games till అంటే ఈ దేశానికి బుద్ధి వచ్చేంత వరకు దేశాన్ని పనిష్ చేయాలి మనం, తప్పదు. అలా చేస్తేనే వీళ్ళకు బుద్ధి వస్తుంది. సో గవర్నమెంటే ఒక ఇనిషియేటివ్ తీసుకోవాలి. తీసుకొని అనౌన్స్మెంట్ చేయండి. చేసేసి పాకిస్తానీ ఆర్టిస్టులు కానీ, గేమ్స్ కానీ, క్రికెట్ కానీ ఏది ఉండకూడదు, అసలు సంబంధం ఉండకూడదు. ఇంకోటి నేను ఆల్రెడీ చెప్పాను కదా, మన పెద్ద గన్స్తో ఈ క్యాంప్లను అటాక్ చేయడము ఇవన్నీ కూడా చేసి పినాకా మిజైల్స్తో అటాక్ చేస్తే వాళ్ళు కూడా రివర్స్లో మనం మీద ఫైట్ చేయాల్సి వస్తుంది. మన దగ్గర టెక్నాలజీ చాలా ఉందండి, దాంతో మనం ఎదుర్కోవచ్చు. ఇది చేయడం వల్ల పాకిస్తాన్ ఎలా దెబ్బతింటుంది, దాని మీద ఎకనామీ బర్డన్ పడుతుంది. ఆల్రెడీ ఒక ఫిగర్ ఇస్తాను. మన ఫోరెక్స్ రిజర్వ్స్ అంటే ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఉంటాయి కదా, అది $677 బిలియన్ మన ఫోరెక్స్ రిజర్వ్. మరి పాకిస్తాన్ ఫోరెక్స్ రిజర్వ్ ఎంతండి? $360 మిలియన్. ఇక్కడేమో బిలియన్ డాలర్స్, వాళ్ళదేమో మిలియన్ డాలర్స్, అంత తేడా ఉంది. సో పాకిస్తాన్ మీద మనం ఎకనామీ బర్డన్ వేసామనుకోండి, ఫారెక్స్ రిజర్వ్స్ అంటే పాకిస్తాన్ అనేది వార్ని అఫోర్డ్ చేయలేదు. సో దాని మీద ఒక మినీ వార్ కనుక మనం వేయగలిగితే కుప్ప కూలిపోతుంది. ఆల్రెడీ తినడానికి తిండి లేదు, ఏం లేదు. సో ఎకనామీ బర్డెన్ దాని మీద మనం వేసామనుకోండి, కుప్పకూలిపోతుంది. ప్రజలు ఆర్మీ మీద రివోల్ట్ అవుతారు, ఎవరైతే జిహాదీలు ఉంటారో వాళ్ళ మీద రివోల్ట్ అవుతారు, ఇంకా తినడానికి తిండి లేని పరిస్థితులు అవుతాయి. అప్పుడు ఈ పాకిస్తాన్ అనే టెర్రరిస్ట్ దేశానికి బుద్ధి వస్తుంది.
సో ఎకనామిక్ బర్డన్ వెయ్యాలి. నెక్స్ట్ ఈ టెర్రరిస్ట్ క్యాంప్లను మనం ఏం చేయొచ్చు? ఆల్రెడీ సర్జికల్ స్ట్రైక్ ఒకసారి జరిగింది, తర్వాత ఎయిర్ స్ట్రైక్ కూడా జరిగింది. ఇంకోటి ఏం చేయొచ్చు? మన దగ్గర రఫాయిల్ ఉన్నదండి. రఫాయిల్ ఎందుకు చూపెట్టడానికి కాదు కదా. రఫాయిల్ రేంజ్ 300 కిలోమీటర్స్. అంటే రఫాయిల్తో మనం ఇండియాలోనే ఉండి అక్కడ టార్గెట్ చేయొచ్చు టెర్రరిస్ట్ క్యాంప్లని. టెర్రరిస్ట్ క్యాంప్లను లేపి పడేయండి, రెస్పాండ్ అవ్వనియండి పాకిస్తాన్, ఎట్లా అవుతుందో చూద్దాం. ఆల్రెడీ ఎన్నో ప్రాణాలు పోతున్నాయి, కొన్ని వేల, అంటే ఒక 20-30 సంవత్సరాలలో చూడండి, ఈ లో ఇంటెన్సిటీ వార్ వల్ల కొన్ని వేల మంది చచ్చిపోయారండి. దెబ్బ తీయండి ఫుల్, టెర్రరిస్ట్ క్యాంపులన్నీ లేపి పడేయండి, మొత్తం లేపేసేయండి. అప్పుడే దీనికి బుద్ధి వస్తుంది, లేకుంటే బుద్ధి రాదు వీళ్ళకి. ఇంకోటి ఏం చేయొచ్చు? Carpet bombing. Carpet bombing చేశామనుకోండి, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్న టెర్రరిస్ట్ క్యాంపులను మొత్తం లేపి పడేయాలి. లేపి పడేస్తే ఏదైతే పాకిస్తాన్ కబ్జా చేసిందో కాశ్మీర్ని, అదన్నీ కూడా మనం స్వాధీనం చేసుకోవచ్చు. మొత్తం అక్కడ ఉన్న టెర్రరిస్టులను మొత్తం లేపేసి అక్కడంతా కబ్జా చేసుకోవచ్చు. అంటే చాలామంది అనొచ్చు, ఇదేందండి వార్ మాంగరింగ్ అంటే మనం ఆల్రెడీ వార్లో ఉన్నాం రా నాయన, ఆల్రెడీ వార్ నడుస్తూనే ఉంది, దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఆల్రెడీ పాకిస్తాన్ ఎప్పటి నుంచో ఒక 70 సంవత్సరాల నుంచి వార్ చేస్తూనే ఉంది, ఇప్పుడు కొత్తగా వచ్చే వారేముంది? సో దాన్ని కబ్జా చేసుకుంటే అయిపోతుంది, అదంతా మనది, అఫీషియల్గా అది మనది కాబట్టి కబ్జా చేసుకుందాం. కార్పెట్ బాంబింగ్ వేసి లేకుంటే రఫైల్తో ఈ క్యాంపులన్నీ లేపేసి కబ్జా చేసేసుకోవడమే. నెక్స్ట్ మనం ఏం చేయొచ్చు? బలూచిస్తాన్లో ఆల్రెడీ కొన్ని గ్రూప్స్ ఉన్నాయి, ఆఫ్ఘనిస్తాన్లో కొన్ని గ్రూప్స్ ఉన్నాయి. ఈ గ్రూప్స్ కూడా పాకిస్తాన్ మీద ఫైట్ చేస్తున్నాయి. వాటికి ఓపెన్గా సపోర్ట్ ఇద్దాం. వాటికి ఓపెన్గా సపోర్ట్ ఇచ్చి మనమే కావాలంటే ఆర్మ్స్ ఇవ్వచ్చు, లేకుంటే మన ఆర్మీ పర్సనల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్ప్ చేసి పాకిస్తాన్ మీద అటాక్ చేయించవచ్చు. అంటే ఇండియా నుంచి ఇండియన్ ఆర్మీ ఫైట్ చేస్తుంది, ఇండియా హెల్ప్ తీసుకొని బలూచిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఏదైతే గ్రూప్స్ ఉన్నాయో వాళ్ళు వెస్ట్ సైడ్ నుంచి పాకిస్తాన్ మీద అటాక్ చేస్తారు. అప్పుడు పాకిస్తాన్కి తిక్క దిక్కు కుదురుతుంది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న గ్రూప్స్ కూడా లేకుంటే బలూచిస్తాన్లో ఉన్న ఈ తీవ్రవాద గ్రూపులు కూడా వాళ్ళకు పాకిస్తాన్ అంటే పడట్లేదు, వాళ్ళు కూడా వీళ్ళతో విడిపోదామనే చూస్తున్నారు. సో వాళ్ళ మనకు ఓపెన్గా సపోర్ట్ చేశామనుకోండి, అప్పుడు టూ ఫ్రంట్ వార్ అవుతుంది. అప్పుడు పాకిస్తాన్ ఇంకా దాన్ని తట్టుకోలేదు, టోటల్గా కొలాప్స్ అయిపోతుంది. పాకిస్తాన్ని 100 ముక్కలు చేసి అప్పుడు దాన్ని అసలు దాన్ని రూపమే లేకుండా చేసామనుకోండి, అది సూపర్ అసలు. అప్పుడు ఈ తీవ్రవాదం సర్వనాశనం అయిపోతుంది, అసలు తీవ్రవాదం అనేదే ఉండదు. నెక్స్ట్ ఇన్ని రోజులు మనం ఏం చేస్తున్నామంటే ఈ తీవ్రవాదులని టార్గెట్ చేస్తున్నాము. మనము ఇంకొంచెం సపోర్ట్ ఇచ్చామనుకోండి ఈ ఆఫ్ఘనిస్తాన్లో, బలూచిస్తాన్లో ఉన్న తీవ్రవాదులకి, వాళ్ళకి ఇంకా డబ్బులు ఇచ్చి ఇంకా కొన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీ కనుక ఇవ్వగలిగితే డైరెక్ట్ పాకిస్తాన్ ఆర్మీలో ఎవరైతే ఉన్నారో తీవ్రవాదాన్ని ప్రోత్సహించే వాళ్ళు వాళ్ళనే లేపేయచ్చు. ఆల్రెడీ మనకు తెలుసు, పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ట్రైన్లో పోతుంటే 2-3 సార్లు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ దాడి చేసింది, ఎంతోమంది పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళను లేపేసింది. దీన్ని ఇంకా ఎంకరేజ్ చేయాలి మనం. దీన్ని ఇంకా ఎంకరేజ్ చేసామనుకోండి, ఏ పాకిస్తాన్ ఆర్మీ అయితే ఈ తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందో వాళ్ళనే లేపేయచ్చు. అప్పుడు ఈ పాకిస్తాన్లో ఉన్న తీవ్రవాదులకి ఇంకా ధైర్యమే ఉండదు. ఆర్మీకే గతి లేదు, మాకేం మమ్మల్ని వాడు ప్రొటెక్ట్ చేస్తారని దాడులు తగ్గుతాయి. సో పాకిస్తాన్ కనుక డిసింటిగ్రేట్ అయితే ఆ పాకిస్తాన్లో ఈ జిహాదీ నెట్వర్క్ ఏవైతే మస్జిద్లలో ఇక్కడ ఏదైతే టెర్రరిస్ట్ ఇండాక్ట్రినేషన్ జరుగుతుందో ఆ వ్యవస్థ కూడా కుప్పగూలుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఎవడెవడైతే ఈ తీవ్రవాదాన్ని ప్రోత్సహించి ట్రైనింగ్ ఇస్తున్నాడో వాళ్ళని కూడా ఇండియా ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసి ఒక్కొక్కడిని లేపేసుకుంటూ పోతే అప్పుడు ఈ తీవ్రవాదం ఇండాక్ట్రినేషన్ ఆగుతుంది. సరే, ఇవన్నీ చెప్పారు భాస్కర్ రాజు గారు. మరి మన దేశంలో ఉన్న దుర్మార్గుల గురించి ఏమిటి పరిస్థితి? భారత ప్రభుత్వం కేవలం పాకిస్తాన్ మీద దృష్టి పెడితే సరిపోదండి. మన దేశంలో కూడా జిహాదీ ట్రైనింగ్ జరుగుతుంది. ప్రతి వారం ఈ రాళ్ళు రువ్వడాలు ఇవన్నీ జరుగుతున్నాయి. మరి దాని సంగతి ఏంది? దాన్ని ఫిక్స్ చేయాలంటే ఏ ఏ మస్జిద్లో ఇండాక్ట్రినేషన్ జరుగుతుందో వాటిని ఐడెంటిఫై చేయాలి. నా ప్రకారం ప్రతి మస్జిద్లో ఈ జిహాదీ ఇండాక్ట్రినేషన్ జరుగుతుంది, వాళ్ళని ఐడెంటిఫై చేయాలి. మనం కొన్ని పోస్టులు కూడా చూసామండి. అక్కడ తీవ్రవాద దాడి జరిగి మరణిస్తే మన దేశంలో ఉన్న చాలా తుర్కలు అంటే లాఫింగ్ ఎమోజీలు పెట్టుకున్నారు ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లలో. ఈ దుర్మార్గులను ఏం చేయాలి? వీళ్ళని ఐడెంటిఫై చేయాలి. ఎక్కడెక్కడైతే తీవ్రవాద ఇండాక్ట్రినేషన్ జరుగుతుందో వాళ్ళని ఐడెంటిఫై చేసి బొక్కలు వేసి ఉతకండిరా. వాళ్ళని బొక్కలో వేసి ఉతికితే కానీ వీళ్ళకి బుద్ధి రాదు. ఎందుకంటే ఈ తీవ్రవాదం అనేది ఒక దేశానికి పరిమితమైంది కాదండి. ఇది బ్రెయిన్లో ఉంది. అది పాకిస్తాన్ అయినా ఇండియాలో ఉన్న ఈ తుర్కల బ్రెయిన్లోనే ఈ తీవ్రవాదం ఉంది. దాన్ని సమూలంగా నాశనం చేయాలంటే మనం ఎక్స్ ముస్లిం మూమెంట్ ఏదైతే ఉందో దానికి కూడా బలం ఇవ్వాలి. సో ఎక్స్ ముస్లిమ్స్ని కొంచెం ఎంకరేజ్ చేద్దాము, వాళ్ళతో మనం ఇంకా వీడియోలు పెట్టించి ఈ ఇస్లాం అంటే ఎంత ప్రమాదకరమో, తీవ్రవాదం ఇక్కడి నుంచే పుడుతుంది అని కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. వీలైతే మనం కూడా రేపు పొద్దున ఎట్లాగో బైబిల్ గురించి చెప్తున్నాము, ఖురాన్ మీద కూడా క్లాసెస్ మొదలు పెట్టాలి.
పెట్టి ఈ తీవ్రవాదం ఎంత భయంకరమైంది, ఇది భారతదేశంలో ఇదైతే ఎలా ఉంటుంది, దీని గురించి కూడా అవేర్నెస్ తేవాలి. ఇంతే కాదండి, హిందువులు లేకుంటే భారతదేశం అంటే ప్రేమ ఉన్న వాళ్ళకి ఆర్మ్స్ ట్రైనింగ్ కూడా ఇస్తే మంచిదే. ఎందుకంటే ఈ తుర్కలు మన దేశంలో ఉన్న జిహాదీలు కూడా మనల్ని బతకనివ్వరు. సో మనం కూడా ఆర్మ్స్ ట్రైనింగ్ ఇవ్వాలి. సైన్యం ఉంది, పోలీసులు ఉన్నారు, కానీ ప్రతి వ్యక్తికి ఆర్మ్స్ ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది. అది ఎమర్జెన్సీగా ఎప్పుడైనా మన మీద దాడి జరిగినా మనం ఆర్మ్స్ ట్రైనింగ్ తీసుకొని ఉండాలి. సో ఇవన్నీ చేస్తే అప్పుడు భారతదేశానికి కూడా సేఫ్టీ ఉంటుంది అని నేను అనుకుంటున్నానండి. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకోటి, ఈ వీడియో కొంచెం లెంతీ కూడా అయ్యి ఉండొచ్చు, కానీ ఇవన్నీ ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. ఇవన్నీ ఇంపార్టెంట్ పాయింట్స్. ఈ తీవ్రవాదం అనేది ఒక మతం, ఈ తీవ్రవాదం అనేది ఒక ఐడియాలజీ. ఈ ఐడియాలజీ మనం సమూలంగా నిర్మూలిస్తే తప్పించి భారతదేశానికి కానీ ప్రపంచానికి కానీ క్షేమం ఉండదు. సో వీడియోని లైక్ చేయండి, 10 మందికి ఫార్వర్డ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.